మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించున్నట్లుగా మా మా కొరకు
ఫిలిష్తీయుల చేతిలో నుండి మనం రక్షించినట్లుగా మన కొరకు మా కొరకు ఆయనను ప్రార్థించి ప్రార్థన చేయుట మానవద్దని
ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని
సమూ సమూయేలు వద్ద మనవి చేసిరి.
సమూయేలు నొద్ద మనవి చేసిరి. చా చాలండి చాలు.
సమూయేలు.
ఇక్కడ ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలు ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇశ్రాయేలీల ప్రజలు సమూయేలుని అడుగుతున్నారు, మన దేవుడు మనల్ని రక్షించేటట్లు మనము ప్రార్థన చేద్దాము రెండని సమూయేలుని అడుగుతున్నాడు. ఒకప్పుడు వాళ్ళు ఫిలిష్తీయుల దేశంలో ఫిలిష్తీయుల చేతిలోనూ ఓడిపోయారు. ఫిలిష్తీయుల చేతిలోనూ ఓడిపోయారు కనుక వాళ్ళకి భయం వేస్తుంది. మళ్ళీ వెళ్తే కనుక ఓడిపోతాము అన్న భయము. అప్పుడు ఏమి ఆశ్రయిస్తున్నారు? సమూయేలుని అడుగుతున్నారు. మనకి విజయం వచ్చే వరకు కూడా ప్రార్థన చేద్దు చేయమని వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకు వాళ్ళకి భయం వేసింది? దేవుని యొక్క మాట విన విన తప్పిపోయారు. దేవుని యొక్క మాట వాళ్ళు వినడం లేదు కాబట్టి వాళ్ళకి భయం పుట్టింది. ఈరోజు కూడా మనము కూడా దేవుని యొక్క మాట వినకపోతే మనకి కూడా ఆ భయమే వేస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారండి. ఆ పిల్లలు వాళ్ళ తల్లి తండ్రి చెప్పిన మాట పిల్లలు వినలేనప్పుడు వాళ్ళకి ఏం చేస్తుంది? భయం వేస్తుంది. అయ్యో నేను మా అమ్మ మా నాన్న చెప్పిన మాట వినలేదు కదా, నన్ను తిడతారేమో అన్న భయం ఉంటుంది. అలాగే ఇక్కడ ఇశ్రాయేలీలు ప్రజలు కూడా దేవుని యొక్క మాట వినకుండా వాళ్ళు ఇష్టానికి ఉన్నారు. అంతే కాబట్టి మనము ఈ యుద్ధంలో మనం జయించలేము, వాళ్ళ చేతిలో ఓడిపోతాము. గతంలో మనం ఓడిపోయాము, మనల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు కూడా యుద్ధానికి వెళ్ళినప్పుడు మనం ఓడిపోతాము అని సమూయేలుని ఆశ్రయిస్తున్నారు. మనం ప్రార్థన చేద్దాము రండి మీరు అని అడుగుతున్నారు. అడిగినప్పుడు సమూయేలు కూడా ప్రార్థన చేయటానికి అంగీకరించాడు. అక్కడ ఇశ్రాయేలీలు ప్రజలందరినీ కూడా అక్కడ పో పోగర ఒక చోటకు రామని సమూయేలు అన్నాడు. అందరూ కలిసి ప్రార్థన చేసినప్పుడు గొప్ప అద్భుతము జరుగుతుంది. ఒక ఒక తాడు పేట కంటే రెండు మూడు తా పేటలున్న తాడు గట్టిగా ఉంటుంది. అలాగే ఇశ్రాయేలీలు ప్రజలు సమూయేలు అందరూ కలిసి ప్రార్థన చేశారు. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి సహాయం చేస్తాడు. ఈరోజు కూడా మన అవసరాల కోసం మనము కూడా దేవుడిని అడిగినప్పుడు దేవుడు మనకు ప్రతిదీ కూడా సహాయం చేస్తాడు. మనం మనకు మనమే ప్రార్థన చేసుకుంటున్నాము, నా ప్రార్థన దేవుడు వింటాడు, నాకు సరిపోతుందిలే అని మనం అనుకో అనుకోకూడదు కూడాను. మనం ఏం చేయాలి? మన తోటి సహో సహోదరులను పిలుచుకుని మన అందరం కలిసి ప్రార్థన చేసినప్పుడు మనకు అది విజయము కలుగుతుంది. మన సమస్యలు మనం సాల్వ్ చేసుకోలేము, దేవుణ్ణి అడగాలి ముందు. మనతో పాటు ఉన్న సహోదరులను కూడా ప్రార్థన చేయమని మనం కోరాలి. దైవ సేవకులు ప్రార్థన చెప్తారు, చేస్తారు, కానీ వాళ్ళు చేసే ప్రార్థన బట్టి మనము కూడా ప్రార్థన చేసుకోవాలి. కానీ మనము కూడా పాస్టర్ గారితో పాటు మన విశ్వాసులతో కూడా మనం ఏకీభించి ప్రార్థన చేసినప్పుడు ఆ పని మనకి చక్కగా తొందరగా కూడా అవుతుంది. ఇక్కడ ఇశ్రాయేలీలు ప్రజలు కూడా అదే చేస్తున్నారు. సమూయేలు ఇశ్రాయేలీలు ప్రజలందరూ కూడుకుని ప్రార్థన చేస్తున్నారు విజయం కావాలని.
దేవుడు నమ్మదగిన వాడు, ప్రతి దాంట్లోనూ మనకు సహాయమైన చేస్తాడు. మనమే కంగారు పడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాము. ప్రార్థన చాలా శక్తిమంతిది. ప్రార్థన వల్ల ఏదైనా మనము సాధించగలము. క్రైస్తవుడికి ప్రార్థన ఎటువంటిది? ఊపిరి లాంటిది. క్రైస్తవుడికి ముందు అవసరమైనది ప్రార్థన. మనం ఎంత చేసినప్పుడు కానీ ఏమీ చేయలేం. ప్రార్థన వల్ల ప్రతిదీ కూడా దేవుడు మనకు సహాయము చేస్తాడు. ప్రార్థన ప్రార్థనలో చాలా పట్టుదలగా ఉండాలి మనము. ప్రార్థన అంటేనే ప్రతి సమస్యను విడుదల చేయగలిగినది ఏమిటది? ప్రార్థనే. మనకు ధనధాన్యాలు ఉన్నాయి, ఎన్నున్నా మనం ఎంత సంపాదించుకున్నా మనకి ఏది కూడా మన సమస్యల నుండి విడుదల కలుగు చేయదు. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనకు ఎటువంటి సమస్య వచ్చినా అది విడుదల అవుతుంది. అలాగే మరి మా చిన్నతనంలో కూడా మా నాన్నగారు ఏం చేసేవారు? ప్రార్థన అంటే చాలా పట్టుదల. ఏదన్నా ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య తీరాలంటే ఏం చేసేవారు? ఒక గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసేసుకునేవారు. ఆ గదిలో ఏమన్నా వస్తువులు ఉంటేనే మాకు చెప్పేవారు ముందుగానే, మీకు ఏదన్నా అవసరం అయితే ముందుగానే తీసుకెళ్ళిపోమని మాకు చెప్పేవారు. అలాగే ఆ గదిలోకి వెళ్ళి ఆ సమస్య తీరే వరకు, అది ఆ సమస్యకు సమాధానం వచ్చే వరకు కూడా ప్రార్థన చేసేవారు. రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఎన్ని రోజులైనా సరే ప్రార్థన చేస్తూనే ఉండేవారు. ఆ పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు ప్రతిదీ కూడా అలాగే సఫలముగా జరిగేది. అంత పట్టుదల మా నాన్న ప్రార్థన చాలా బాగా చేసేవారు. ఆ ప్రార్థనే మమ్మల్ని ఈ రీతిగా ఈ రోజుని నడిపిస్తుంది. మమ్మల్ని కూడా చిన్న వయసులో కూడా చర్చికి తీసుకెళ్ళేవారు. మమ్మల్ని ప్రతి ఆదివారం కూడా మా అమ్మ మా నాన్నగారు కూడా చర్చికి తీసుకెళ్ళేవారు. తీసుకెళ్ళినప్పుడు మా మేమున్న చర్చిలో నుండి బయటకు వచ్చేస్తే కనుక ఊరుకునేవారు కాదు, తిడతారన్న భయం. మేము చర్చిలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న పిల్లలందరూ కూడా ఏం చేసేవారు? ఆడుకునేవారు. బయటకు వచ్చేసి పిల్లలు ఆడుకుంటూ ఉండేవారు. ఆ పిల్లల్ని చూసినప్పుడు మాకు కూడా ఆడుకోవాలనిపించేది. కానీ బయటకు వస్తే మా నాన్నగారు తిడతారని మా నలుగురికి కూడా భయం వేసేది. మేము చర్చికి వెళ్ళినప్పుడు బయటికి వచ్చేవాళ్ళం కాదు. ఆ ప్రార్థన అయ్యే వరకు కూడా మేము చర్చిలోనే ఉండేవాళ్ళం. అంత విశ్వాసముగా దేవుని యందు బలముగా మమ్మల్ని దేవుని సావాసంలో నడిపించారు. కాబట్టి ఈరోజు మేము ఈ సేవ, దేవుని యొక్క సేవ చేయగలుగుతున్నాము. దేవుని యొక్కలా మేము దేవుని యందు విశ్వాసముగా మేము ఉండగలుగుతున్నాము. ఆనాడు చిన్న వయసులో మమ్మల్ని మే మా నాన్న కూడా విడిచిపెట్టేస్తే ఈరోజు మేము ఇలా నిలబడి వాక్యం కూడా చెప్పలేము. అలాగే మరి దే దేవుడు ఎంతగానో మమ్మల్ని ప్రతి విషయంలో కూడా సహాయం చేశాడు. దేనివల్ల? ప్రార్థన వల్లే. ఒక సమయంలో కూడా మమ్మల్ని మా నాన్నగారు అయితే బొట్టు కూడా పెట్టుకోవద్దన్నారు. బొట్టు పెట్టుకోవద్దన్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడారు, పిల్లల్ని మీరు ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళు వాళ్ళకే తెలిసినప్పటికీ వాళ్ళే తీసేస్తారు అన్నారు. అందుకని మా మేమైతే బొట్టు పెట్టుకునేవాళ్ళం.
తర్వాత రాను రాను ఇంకా మా అంతటి మేమే బొట్టు మానేసాము. దేవుని యొక్క విశ్వాసంలో మేము కొనసాగుతున్నప్పుడు ప్రతి విషయంలో కూడా మాకు దేవుడు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు ప్రార్థన బట్టే, అమ్మమ్మ ఉండేది, అమ్మమ్మ అలాగే ప్రార్థన చేసేది. ఏం చే ఏదన్నా ఒక ఇప్పుడు మా ఇదివరకు కోతలు కోసుకున్నప్పుడు మబ్బు పట్టి వర్షం వస్తుందనుకో, మబ్బు పట్టిందనుకోండి, అక్కడక్కడ ఉన్న కాడ నిలబడి కూర్చున్న కాడే చెంగిలా ముసుగు వేసేసుకుని ప్రార్థన చేసేసేది. ఆ వచ్చి వచ్చి వర్షమైనా ఆగిపోయేది. అంత విశ్వాసంతో ప్రార్థన అంత ఇదిగా అమ్మమ్మ కూడా అలాగే చేసేది. చదువు లేపనప్పటికైనా సరే పాస్టర్ గారు చెప్పిన వా అధ్యాయాలు, వచనాలు, ఆ వాక్యం ఏమి ఎందులో ఎక్కడ ఏం చెప్పారని అది జ్ఞాపకం ఉంచుకుని ఇంటికి వచ్చిన తర్వాత చదివించుకునేది. మా నాన్న మా నాన్నగారిని చెప్పమనేది, మా తాతయ్య చేత కూడా చదివించుకునేది. అంత విశ్వాసంతో ప్రార్థన వల్లనే ఇదంతా కొనసాగుతుంది. ప్రార్థన అంత పట్టుదలగా ప్రార్థన చేసేవారు కాబట్టి ఈ రోజున మేము ఇలా నిలబడగలిగాము. అలాగే ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలు కూడా ప్రార్థన కోసమే అడుగుతున్నారు సమూయేలుని. మేము చేసిన అపరాధములు మేము మేము నీ నుండి తప్పుపోతున్నాం నాయన, మాకు ఈ ఈ యుద్ధంలో మేము విజయం కలగాలి, మాకు మాకు విజయాన్ని నువ్వు కలుగు చేస్తావని ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు ప్రార్థన చేసిన విధానంగాను వాళ్ళ దేవుడు ఎంతగానో వారికి సహాయం చేశాడు. ఐదో ఐదో వచనం కూడా ఒకసారి చూడండి. ఏడో ఏడో అధ్యాయంలో ఐదో వచనం కూడా ఒకసారి చదవండి.
అంతటా సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువ పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా, వారు మిస్పాలో కూడుకుని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి.
అంతటా సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా, వారు మిస్పాలో కూడుకుని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకునిరి.
మిస్పాలో ఇస్రా సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చుచూ వచ్చెను.
మిస్పాలో సమ సమూయేలు ఇశ్రాయేలీలకు న్యాయము తీర్చుచూ వచ్చెను. ఇక్కడ ఏం చేశారు? ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఏం చేశారు? ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. మనకి ఒక సమస్య ప్రార్థ ఫస్ట్ మనం ఏం చేస్తాం? ప్రార్థన చేసుకుంటాము. ప్రార్థన చేసినప్పుడు ఆ సమస్య మనకు తీరలేదనుకో, మనం ఇంకా ఎక్కువగా ప్రార్థన చేస్తాము. అయినప్పటికైనా మన పాస్టర్ గారితో చెప్పి, మన విశ్వాసులతో చెప్పి మనం ఇంకా ప్రార్థన ఎక్కువగా చేయించుకుంటాము. కానీ అయినప్పటికైనా ఆ సమస్య తీరలేనప్పుడు ఏం చేస్తాము? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము. ఏ మనం చేసే ప్రార్థనకి ఉపవాస ప్రార్థన వల్ల మనకి ఎటువంటి సమస్య అయినా సరే వెంటనే మనకి అది సమాధానాన్ని ఇస్తుంది.
చాలా శక్తి గలది ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన అంటే చాలా ధన్యత. ఆ ఉపవాస ప్రార్థనలో ప్రతిదీ కూడా దేవుడు మనకు సఫలపరుస్తాడు. అలాగే మనము కూడా ఉపవాస ప్రార్థన ఒకటి, కన్నీరు ప్రార్థన ఒకటి. మన సమస్యను కన్నీరు కన్నీరు మనకి ఏడవమంటే ఏడుపు రాదు. ఇప్పుడు ఏడవాలంటే మనం ఏడవలేము. ఎప్పుడు వస్తుంది? మన అవసరాన్ని బట్టి, మన హృదయంలో ఉన్న సమస్యను బట్టి, మనకి ఏదైతే అవసరమై ఉన్నదో, దేనివల్ల అయితే మనం బాధిస్తున్నామో ఆ సమస్య తీరినప్పుడు మన హృదయంలో నుంచే ఏడుపు వస్తుంది. కానీ ఏడవమంటే ఎవరు కూడా ఏడవరు. అది ఊరికే కూడా కన్నీరు రాదది. ఎంతో మన హృదయంలో వేదన ఉంటేనే కన్నీరు వస్తుంది. మనం ఎప్పుడైతే పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో కన్నీరు ప్రార్థన చేస్తామో దేవుడు మనకు అది సమాధానాన్ని వెంటనే కూడా మనకి అది కలుగు చేస్తాడు. అంత శక్తి ప్రార్థనలోనూ ఉన్నది. ప్రార్థన వల్లే ప్రతిదీని మనం సాధించగలదు. ప్రతి క్రైస్తవుడికి కూడా ఊపిరి లాంటిది ప్రార్థన. ప్రతిరోజు కూడా మనం ఏం చెయ్యాలి? పడుకునే ముందు ప్రార్థన చేసుకునే పడుకోవాలి. మనం ప్రార్థన చేసుకుని దేవుని ఒక వాక్యం చదువుకున్నప్పుడు అది మన హృదయంలో ఉంటుంది. మన హృదయంలో ఉన్నప్పుడు ఆ వాక్యము మన ఉదయం లేవగానే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. మళ్ళీ ఉదయం లేవగానే మనం మనం మొదటగా మనం చేయవలసిన పని ఏమిటి? ప్రార్థన చేయాలి. దేవుని ఒక వాక్యము మనం చదవాలి. ఎప్పుడైతే మన హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంటుందో, దేవుని యొక్క ప్రార్థన మనం చేస్తున్నామో, మన హృదయంలో ఎప్పుడు కూడా ఉల్లాసముగా ఉత్సాహముగా మనము ముందుకు కొనసాగుతాము. ఏ సమస్య వచ్చినా మనము భయపడము. మనకు దేవుడు ప్రతిదీ కూడా సఫలం చేస్తాడు. ఇక్కడ ఇశ్రాయేలీయుల ప్రజలు కూడా మళ్ళీ గుర్తించారన్నమాట. ఒకప్పుడు దేవుని మాట వినకపోవడం వల్ల మనకు మళ్ళీ యుద్ధం వచ్చింది, సమస్య వచ్చింది కదా, ఈ సమస్యల్లో మనం ఎలాగ జయించాలి అని వాళ్ళు ఆందోళన పడుతున్నప్పుడు మళ్ళీ దేవుడి దగ్గర ఆశ్రయించారు. సమూయేలు దగ్గరికి వెళ్ళి అందరూ కూడుకుని ప్రార్థన చేస్తున్నారు. చేసినప్పుడు వాళ్ళకి ఎంతో దేవుడు సహాయము చేశాడు. ఎందుకు వాళ్ళకి ఇశ్రాయేలీలు ప్ర ప్రజలకి విజయం ఎందుకు వచ్చింది వాళ్ళకి అర్థం కావట్లేదు. మిస్పాలో ప్రజలు వాళ్ళందరూ కూడా ఒకప్పుడు వీళ్ళందరినీ కూడా ఓడించేసాం కదా ఇశ్రాయేలీలు ప్రజల్ని, వాళ్ళే మాత్రం మనకి వాళ్ళు మళ్ళీ ఓడిపోతారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ జరిగిన సమస్య ఏంటన్నది వాళ్ళకి మిస్పాలో ఉన్న ప్రజలకి వాళ్ళకి తెలీదు. తెలియదు కాబట్టి వీళ్ళు వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు మందేలో ఈ పట్టు కూడా యుద్ధం కూడా మనమే చేయగలుగుతాము, మనమే జయించేస్తామని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ ఎందుకు ఇశ్రాయేలీల ప్రజలకి విజయం వచ్చిందంటే ఏడో ఏడవ వచనంలో తొమ్మిది కూడా చూడండి. తొమ్మిదో వచనము, ఏడో అధ్యాయంలోనే తొమ్మిదో వచనము.
సమూయేలు పాలు విడువని ఒక గొర్రె ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా
సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించును.
యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను.
ఇక్కడ సమూయేలు ఏం చేశాడు? ఒక గొర్రె పిల్లను, పాలు విడవని గొర్రె పిల్లను తీసుకొచ్చి దేవునికి సర్వాంగ బలిగా అర్పించాడు. సమస్తము ఆ ఆ గొర్రె పిల్ల ఎలా ఉందో అలాగా దేవునికి బలి బలి అర్పించాడు. బలి అర్పించినప్పుడు ఇశ్రాయేలీయుల ప్రజలకి విజయం వచ్చింది. విజయం వచ్చింది వాళ్ళు ప్రార్థన చేశారు కాబట్టి ఆ బలి అర్పించారు. కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఈ పట్టు కూడా ఓడిపోతారు ఇశ్రాయేలీయుల ప్రజలని వాళ్ళు అనుకుంటున్నారు. ఫిలిస్తీన్లు ఫిలిస్తీన్లు అనుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు కూడా ఇశ్రాయేలీయుల ప్రజలు ఓడిపోతారో అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ సమూయేలు ఏం చేశాడంటే ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి బలి అర్పించాడు, సర్వాంగ బలి. ఈరోజు కూడా అప్పుడు అప్పుడు సమూయేలు ఇశ్రాయేలీయుల ప్రజల నిమిత్తము గొర్రె పిల్లని బలి ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మనకి కూడా యేసు ప్రభు మనందరి కొరకు ఆయన బలి అయ్యాడు. మనందరి కొరకు తన ప్రాణం కల్వరి శిలువ మీద తన ప్రాణాన్ని పట్ట పెట్టాడు. కనుక ఈరోజు మనందరికీ కూడా విడుదల కలుగుతుంది. దేనివల్ల విడు విడు విడుదల మనకు కలుగుతుంది? సాతాను ఒక్క క్రియలు, సాతాను చేతిలో నుండి మనల్ని దేవుడు విడుదల చేస్తున్నాడు. అలాగే మార్కు సువార్త
ప్రార్థన చేయనప్పుడు పదకొండు
పదకొండు ఇరవై నాలుగు.
అంత అందుచేత ప్రార్థన చేయనప్పుడు
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
మీరు అడుగుతున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్తున్నాను.
చాలండి. ఇక్కడ ఏం ఇప్పుడు మనం మనం ఏం చేయాలి? ఇక్కడ దేవుణ్ణి అడిగినవన్నీ కూడా మనం పొందుతున్నామని నమ్మకంతో ప్రార్థన చేయాలి. ఇక్కడ ఏ ఇక్కడ మనందరము కూడా నమ్మకము, ప్రతిదీ కూడా మనం ఏం చేస్తున్నాం, ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి ఇది సహాయం చేస్తున్నాడని నమ్మే మనం ప్రార్థన చేస్తున్నాము. మనం నమ్మకపోతే కూడా ఈరోజు మందిరంలో మనం కూర్చోలేక, ప్రతిదీ కూడా అడుగుతున్నది దేవుడు ప్రతిదీ మనకి జరుగుతుంది, మనకు దేవుడు ఇస్తాడు అని మనం నమ్మి ప్రార్థన చేయాలి. యేసు ప్రభు మనందరి కోసం ఆయన బలియాగమయ్యాడు. మనందరం నశించిపోతాం దేవునికి ఇష్టం లేక ఆయన పోలిక చెప్పిన మనందరినీ చేసుకున్నాడు. కాబట్టి మనందరి కోసం ఆయన కల్వరి శిలువ మీద ఆయన రక్తాన్ని చిందించాడు. ప్రతి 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 సమస్య కూడా ప్రతిదీ కూడా దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆయన ప్రార్థన యందు మనం విశ్వాసము కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు ప్రతి సమస్యను కూడా మనకి సాల్వ్ చేస్తాడు. మనం అనుకుంటాం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏదో మనకి ఎక్కడో జరిగిపోతుంది, ఏదో చేసేసుకుందామని మనంత సొంత ప్రయత్నాలు చేసినప్పుడు మనం ఏది కూడా చేయలేము. ప్రతిదీ కూడా దేవుడే మనకు సహాయము చేస్తాడు. మనమేమో మనం అనుకుంటాం సిలువ మీద ఆయన మరణము అవ్వకపోతే ఈరోజు మనకి ఈ ఈ ధన్యత మనకి ఉండదు.
దేవుడు ఎంతగానో మనకు సహాయం చేశాడు మన ప్రార్థన బట్టి. ఇప్పుడు కుటుంబంలో ప్రార్థన, భార్య చేసిన కుటుంబంలో తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బిడ్డలకి దీవెన, భార్య చేసిన ప్రార్థన భర్తకు దీవెన, భర్త చేసిన ప్రార్థన భార్యకు దీవెన. అలాగే మనందరము చేసే ప్రార్థన మనకు ప్రతీది కూడా సహాయము దేవుడు చేస్తాడు. ప్రార్థన వల్లే ప్రతీది కూడా మనం సాధించగలమని మనము గ్రహించాలి. మనం ప్రార్థనలో ఎప్పుడైతే మనం ఎదుగుతామో ప్రతీది కూడా దేవుడు సహాయం చేస్తాడు. అలాగే ఇప్పుడు ద